ప్రతి పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత ఇంపార్టెంటో ప్లేట్ కూడా అంత ఇంపార్టెంట్ అయింది.
నిజమేనయ్యా పుల్లారావు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వ్యూవర్స్ కోసం అదిరిపోయే ఒక మిషన్ ను మనం ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాం. ఈ మిషన్ వచ్చేసి చాయ్ కప్ అండి. టీ కప్పులు తయారు చేసే ఒక మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఎవరికైనా ఈ బిజినెస్ చేయాలి అని ఆలోచన ఉంటే లేట్ చేయకుండా కింద కనపడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కు కాల్ చేయండి. ఇక్కడ చూడండి, అందమైన తెల్ల గ్లాసులు రెడీ అయినాయి. ఒక డెమో కోసం మీకు ఇక్కడ పెట్టి చూపించడం జరుగుతుంది. మీరు మీ బ్రాండ్ లోగోను కూడా ఇక్కడ ప్రమోట్ చేసుకోవచ్చు. అలా కూడా మనకి ఈ ఆప్షన్ ఉంటుంది. సో ఈ మిషన్ తో పాటు ఇక్కడ పేపర్ ప్లేట్లు, మనము ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి బిజినెస్ ఏవైతే ఉన్నాయో పేపర్ ప్లేట్లు అనేది ప్రతి పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత ఇంపార్టెంటో ప్లేట్ కూడా అంత ఇంపార్టెంట్ అయింది. సో ఇలాంటి మంచి ట్రెండింగ్ ఉన్న బిజినెస్ మిషన్ మీకు కావాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేసి దీని రేటు, దీని వివరాలు తెలియజేసుకోండి. ఈ మిషన్ వచ్చేసి మన పాణ్యం మండలంలోని తొగర్చేడు గ్రామంలో అవైలబుల్ గా ఉంది. ఇక్కడికి వచ్చి కూడా మిషన్ చూసుకొని నచ్చితేనే కొనుగోలు చేయండి. దీంతో పాటు మెటీరియల్ కూడా ఉంది, చూసేద్దాం రండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మెటీరియల్ కూడా రెడీగా ఉంది. మెటీరియల్ తో పాటు మీరు మిషన్ అన్ని ఒకే చోట దొరుకుతాయి. మంచి రేట్ కు ఉంది. ఇలాంటి బిజినెస్ పెట్టాలి అనుకుంటే మెటీరియల్, మిషన్ అన్ని ఒకే చోట ఉన్నాయి. కాల్ చేసేయండి త్వరగా. Thank you.